దేవుని వాక్యం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనము. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచుడి. చాలు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించునుగాక. మనకు ఆరోగ్యము ఆయుష్ సమృద్ధిగా ఇచ్చునుగాక. మన ప్రతి అవసరము తీర్చునుగాక. ఈ లోకములో మనల్ని ఉల్లాసముతో దేవుడు నింపునుగాక. కాబట్టి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచుడి. కాబట్టి మనం ఏ విధంగా మనుషులుగా మనం కూడా అనేక వస్తువులు కొంటా ఉంటాం, అనేక వస్తువులు కొంటా ఉంటాం. ఎంతగానో నచ్చుకొని, మనసులో నచ్చుకొని కొంటాం, మనసులో నచ్చుకొని కొంటాం. ఏ వస్తువును కొన్నా అది ముందు మొదటిగా దాన్ని కొనకముందు మనకు నచ్చాలి. ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మనకు నచ్చాలి. నచ్చి మనసుకి ఓకే అని, మనసుకి మనకి ఎంత ఎంతో సంతోషము, మనకెంతో ఉల్లాసం ఇస్తే దాన్ని కొంటాము. కాబట్టి మనుషులుగా మనం కొనింది చాలా శ్రేష్టమైనది కొనుక్కుంటాం. అలాగనే దేవుడు నిన్ను నన్ను ఈ లోకములో మనము దేవునికి దూరస్తులుగాను, దేవునికి దేవుణ్ణి ఎరగని వారుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని విలువ పెట్టి కొన్నాడు. అంటే దేవుని కుమారుడైన ప్రాణముతో, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తముతో దేవుడు మనల్ని కొన్నాడనమాట. విలువ పెట్టి కొనబడిన వారం మనం. ప్రతి వస్తువు డబ్బుతో కొనబడుతుంది, కానీ మనము యేసు ప్రభువారి ప్రాణము, యేసు ప్రభువారి రక్తంతో కొనబడ్డాం. అందుకే దేవుణ్ణి మనం ఏం చేయాలా? మహిమపరచాలా.